యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభం కలుగును గాక. ఆమెన్. దేవుని ప్రియులరా, ఇప్పుడు షార్ట్ వీడియోలో నీటి మూలముగా కానీ ఆత్మ మూలముగా కానీ రెండోసారి జన్మెత్తితేనే కానీ లేకపోతే ఎవ్వరునూ దేవుని రాజ్యాన్ని చూడలేరని యేసు ప్రభువారు నికోదేముతో చెప్పాడు కదా. అయితే నీటి మూలము అంటే ఏందంటే బాప్తిజం. బాప్తిజం పొంది బాప్తిజం తీసుకున్న కాడ నుంచి యథార్థంగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి, ఇంకా ఏరే ఆలోచనల మీద ఉండకూడదు. దేవుడు మీ హృదయంలో ఉండాలి. యేసుక్రీస్తుని గూర్చి అనేకములు వినాలి, నేర్చుకోవాలి, మరి వాక్యములో చాలా అనుభవం కలిగి ఉండాలి. అలా ఉండినప్పుడు ఏమవుతుందంటే ప్రతి రహస్యం మీరు ఎరిగి ఉంటే మీరు యేసుక్రీస్తు ఎక్కడున్నారు, ఎవరైనా మీకు అన్నీ అర్థమైతాయి అన్నట్టు. అందుకే అంటాడు కదా, 20 మంది పాస్టర్లను యేసుక్రీస్తు వారు మీరు వీధి వీధికి వెళ్ళి నేను ఎవరినంట, ఎక్కడి నుండి వచ్చానంట, నన్ను గురించి తెలుసుకోపోండి అన్నారు. అన్నప్పుడు అందరూ పోయి వచ్చారు. అందరూ ఒకరేమో యిర్మీయా అన్నారు, ఒకరేమో యెషయా అన్నారు, ఒకరేమో ఏలియా అన్నారు, ఒకరేమో ప్రవక్తలు ఇంకొకరు అన్నారు. కానీ పేతురు అన్నాడు. పేతురు దుడుకువాడు, అదురువాడు, పిరికివాడు, ఏం తెలియనట్టుగా ఉంటాడు. యేసు ప్రభువును గూర్చి హృదయం నిండుగా ఎరిగి ఉన్నాడు, ప్రతి మర్మం ఎరిగి ఉన్నాడు. ఈయన ఎక్కడి నుంచి వచ్చాడో ఎరిగి ఉన్నాడు. ఈయన యెహోవా కుమారుడని ఎరిగి ఉన్నాడు. ఆయన యెహోవా తండ్రి తప్ప ఈయన ఎవ్వరు కారు, యెహోవా కుమారుడే యేసుక్రీస్తు అని ఎరిగి ఉన్నాడు. అందుకే ప్రభువారు అంటారు కదా, పేతురు లాగా కూడా అదురుతో ఉన్నారా, పిరికితనంతో ఉన్నారా, నాకేం తెలియదని ఉన్నారా, నాకు చదువు రాదనుకున్నారా, ప్రభువుని గురించి నేను చదవలేను అనుకున్నారా, వినలేను అనుకుంటున్నారా, లేకపోతే మేమంత ప్రార్థన చేయలేము అనుకుంటున్నారా? దేవుని ప్రియులారా, మీకు ఎంత స్తోమ ఉంటే దాన్ని రెట్టింపు చేసేవారే యేసుక్రీస్తు. యేసయ్య ఇదిగో దేవుని జ్ఞాని అయి ఉన్నాడు, దేవుని శక్తి అయి ఉన్నాడు, ఆ జ్ఞానం మనకి నేర్పనై ఉన్నాడు, మాటలు తీరు నేర్పువాడు, పద్ధతి నేర్పువాడు, భయభక్తులతో ఉంచువాడు, దేవుని రాజ్యాన్ని చూపిస్తాడు, మనకి ఇదిగో సుఖం సమాధానాన్ని ఇస్తాడు, ప్రతి ఒక్క బలహీనత నుండి లేవనెత్తుతాడు, మన బలపరుస్తాడు. అయితే నికోదేమో అంతటితో వెళ్ళిపోలేదు. దేవుని ప్రియులారా, నికోదేముని గురించి చూద్దాం రండి. నికోదేమో ఇప్పుడు అదే మీరు కానీ ఇంకొకళ్ళు కానీ అయితే యేసు ప్రభు వారు ఏమన్నారు? ఒకడు ఇదిగో దేవుని రాజ్యం చూడలేడు అన్నాడు. ముందేమన్నారు? ఇదిగో ఒకడు నీటి మూలముగా కానీ ఆత్మ మూలముగా కానీ రెండోసారి జన్మెత్తితేనే కానీ లేకపోతే దేవుని రాజ్యాన్ని చూడలేడు అని యేసు ప్రభు వారు చెప్పినప్పుడు నికోదేమో అది ఎట్లా సాధ్యమైంది అంటే ఏంది, నీటి మూలం అంటే ఏంది, మరి రెండో మారి జన్మ అంటే ఏంటి అని ఆయన అడగలేదు. ఇంకోటి చూడండి, నికోదేమో ప్రభువారు ఆ మాట అనగానే ఒకడు రెండోసారి జన్మెత్తితేనే గాని దేవుని రాజ్యాన్ని చూడలేడనేమో యేసు ప్రభు వారు అన్నారు. అన్నప్పుడు నికోదేము ఎట్లా అసలు దేవుని రాజ్యానికి నేను అడిగిన మాటకి సంబంధం ఏందని అతను అనుకోలేదు. అతను ఏమి ఎరగనోళ్ళలాగా లేడు. అతను వాక్యం ఎరిగి ఉన్నాడు. యేసయ్యను గురించి సత్యమును చూశాడు. ఆయన కూడా నేర్చుకున్నాడు, ఆశ్చర్యపోయాడు. అసలు ఏంటి ఈయన అని తనకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఆ తర్వాత అలా వెంటనే నికోదేము అంటున్నాడు కదా, ఏ ప్రశ్న అడగకుండా నికోదేముకి ఏం అర్థమైందంటే, నేను రెండో మారి జన్మెత్తితేనే కానీ దేవుని రాజ్యం చూడలేను అంటున్నాడని అనుకొని, నేను ముసలివాడిని అయ్యాను, ముసలివాడినైనా నేను రెండో మారి నా తల్లి గర్భంలోకి నేను ఎలా వెళ్ళాను, మళ్ళీ ఎలా జన్మెత్తాను, మరి అప్పుడు నేను దేవుని రాజ్యం చూడాలనా అని అడిగాడు. అడగగానే యేసు ప్రభు వారు అన్నారు, అలా కాదు నికోదేము, ఒకడు నీటి మూలముగా గానే ఒకడు ఆత్మ మూలముగా గానే జన్మెత్తాలా అన్నాడు. ఆత్మ మూలముగా అంటేనేమో ఇప్పుడు నికోదేము ఆత్మకు సరిపోని ఉన్నాడు, ఆత్మ భావాలు ఎరిగి ఉన్నాడు, యేసుక్రీస్తు సత్యాలు చూసి ఉన్నాడు, గ్రహించి ఉన్నాడు, దేవుని దగ్గర నుండి వచ్చినాయి అని గ్రహించాడు, దేవుడే ఈ మాటలు ఇస్తున్నాడని గ్రహించాడు, దేవుని కుమారుడే ఇతడని గ్రహించారు, దేవుడు తోడు లేకపోతే ఏ మనుష్యుడు మాట్లాడలేడు అని గ్రహించాడు. ఇప్పుడు నికోదేమో ఆత్మ మూలముగా జన్మెత్తి ఉన్నాడు. కానీ మరి ప్రభు మళ్ళీ రెండో మాట చెబుతున్నాడు, ఇదిగో నీటి మూలం అంటే బాప్తిజం ద్వారా, బాప్తిజం పొంది సంఘంలో కలవాల. చిన్నగా చిన్నగా వాక్యం ఏంటో వాక్యాన్ని గ్రహించి వాక్యాన్ని విని యేసు ప్రభువే నా దేవుడని తన పెదవులతో ఒప్పుకున్నప్పుడు దేవుని రాజ్యానికి నేను చేరుకోవాలని రోజు రోజు పాత లక్షణాలన్నీ విడిచిపెట్టి నూతనమైన స్వభావమును, నూతనమైన క్రియలతోనూ, నూతనమైన భావాలతోనూ, నూతనమైన సమాధానంతోనూ ఇతరులకు నేర్పేవాళ్ళుగాను మంచి క్రైస్తవులుగాను జీవించటమే రెండో జన్మ ఎత్తటము. దేవుని నామానికి స్తోత్రములు కలుగును కాక. దేవుని ప్రియులారా, మరి మీరు పాత క్రైస్తవులై ఉన్నారా? ఏం ఎరగని క్రైస్తవులై ఉన్నారా? పాత స్వభావం ఇంక విడిచిపెట్టలేదా? కొత్త స్వభావం ధరించుకోలేదా? మరి పాత స్వభావాన్ని మీరు విడిచిపెట్టి నూతన స్వభావాన్ని మీరు ధరించుకున్నట్లయితే నూతన భావాలతోనూ, నూతన ప్రార్థనలతోనూ, ఆయుర ఆరోగ్యములతోనూ, కుటుంబంలో సమాధానంతోనూ శాంతి కలిగి నిజమైన క్రైస్తవులుగా మీ ఇరుగు పొరుగు వాళ్ళందరూ వచ్చి మీరింత సమాధానంగా ఎలా ఉంటున్నారు, మీకు ఇవన్నీ అట్ట సాధ్యమైతున్నవి, మీరు వెళ్ళే చోటుకి మేము కూడా వస్తాము, మమ్మల్ని తీసుకుపోండి, మేము బాధలో ఉన్నాము, శ్రమల్లో ఉన్నాము, దుఃఖములో ఉన్నాము, మా ఇంట్లో సమాధానం లేదు, బాగా మా ఇంట్లో ఒకరి మాట ఒకరికి సమ్మతించటం లేదు, మమ్మల్ని తీసుకుపోండి అని మిమ్మల్ని అడిగి మీ ద్వారా వారు చర్చికి వస్తే ఆ కుటుంబాన్ని మీరు రక్షించినట్లే. మీ పద్ధతి వాళ్ళు చూసి ప్రభు దగ్గరకు వచ్చారు గనక మీరు ప్రభు దాహం తీర్చిన వాళ్ళే, ప్రభు ఆకలి తీర్చిన వాళ్ళే, ప్రభువుకి లోబడిన వాళ్ళే, ప్రభువుని మీ ఇంట్లో చేర్చుకున్నారు కనుక, మీ హృదయంలో చేర్చుకున్నారు కనుక, మీ పక్క వాళ్ళు ఆ సహనం చూశారు కనుక, ఆ మంచితనం చూశారు కనుక, మీ ఐరారోగ్యం చూశారు కనుక వారు కూడా వచ్చి సంఘంలో కలిశారు. మీ ద్వారా ఒక కుటుంబమే రక్షణలోనికి వచ్చింది అనుకోవాలి దేవుని ప్రియులారా. అప్పుడు యేసయ్య బహు ఆనందభరితుడై మిమ్మల్ని బహుగా దీవించి పరలోక రాజ్యానికి మీకు వారసత్వాన్ని ఇస్తారు. ఈ వాక్యము మీరు వినండి, గ్రహించండి, నేర్పించండి. దేవుని ప్రియులారా, అనేకులు పాత స్వభావంతో ఉన్న వాళ్ళు ఉన్నారు, అసలు ప్రభువుని ఎరగని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కొత్త కొత్తగా నమ్ముకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి ఈ వాక్యం వెళ్ళాలంటే మీరు నిజంగా సువార్త సేవలు మీరు కూడా వాడబడాలనుకుంటే దేవుని పని అనుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.